అగ్ని సంస్కార క్రియ చేయబోతున్నాము. చేతులు నమస్కరించినట్టు పెట్టండి. చేతులు పూర్తిగా పైకెత్తండి. పరబ్రహ్మ స్వరూపమునకు, సకల సృష్టి స్వరూపమునకు వర్ణించడం నా ఆధ్యాత్మిక సద్గురు గురుదేవులకు నమస్కరించండి. వర్ణించడం ఆత్మస్వరూపులైన నా తల్లిగారిలోనూ నా తండ్రి గారిలోనూ ఉన్న దివ్యత్వాన్ని గుర్తించి నమస్కరిస్తున్నాను. ఆత్మస్వరూపినైన నేను మీ అందరిలో ఏకత్వంగా ఉన్న గురుతత్వానికి సంపూర్ణ విశ్వాసంతో, వినయంతో, పూర్ణ ప్రేమతో కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఓ అగ్నిదేవ, మేము విడుదల చేసే అన్ని రకాల శక్తులను మీరు స్వీకరించి మమ్మల్ని పునీతులుగా చేస్తున్నందుకు మీకు హృదయపూర్వక ప్రేమపూర్వక ప్రణామములు. నమస్తే. చేతులు అగ్నిదేవుని వైపు చూపించి నా తల పూర్ణ ప్రేమ, పూర్ణ శక్తి, పూర్ణ జ్ఞానాలు మరింత బాగా అభివృద్ధి చెందటానికి ఏవైతే ఆటంక శక్తులు ఉన్నాయో వాటన్నిటిని విచ్ఛిన్నం చేసి బయటికి లాగి ఇప్పుడే ఈ క్షణమే అగ్నిదేవునికి సమర్పిస్తున్నాను. చెవులు, కళ్ళు, ముక్కు, తలలోపల ఉన్నటువంటి మీకు ఇబ్బంది కలిగించేటువంటి అనారోగ్యాలన్నీ కూడాను విచ్ఛిన్నం చేసి బయటికి లాగి ఇప్పుడే ఈ క్షణమే అగ్నిదేవునికి సమర్పిస్తున్నాను. గొంతు, మెడ ఇవి పూర్ణ ప్రేమ, పూర్ణ శక్తి, పూర్ణ జ్ఞానాలు మరింత బాగా అభివృద్ధి చెందడానికి ఏవైతే ఆటంక శక్తులు ఉన్నాయో వాటన్నిటినీ ఇప్పుడే ఈ క్షణమే విచ్ఛిన్నం చేసి బయటికి లాగి అగ్నిదేవునికి సమర్పిస్తున్నాను. చేతులు, మోచేతులు, వేళ్ళు, అరచేతులు ఇక్కడ ఉన్నటువంటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని పూర్ణంగా విచ్ఛిన్నం చేసి బయటికి లాగి అగ్నిదేవునికి సమర్పిస్తున్నాను.
నా ఊపిరితిత్తులు పూర్ణ ప్రేమ, పూర్ణ శక్తి, పూర్ణ జ్ఞానాలు మరింత బాగా అభివృద్ధి చెందడానికి ఏవైతే ఆటంకాలు ఉన్నాయో వాటన్నిటిని అగ్నిదేవునికి సమర్పిస్తున్నాను. భౌతిక హృదయం, హార్ట్ ఏదైతే ఉందో పూర్ణ ప్రేమ, పూర్ణ శక్తి, పూర్ణ జ్ఞానాలు మరింత బాగా అక్కడ అభివృద్ధి చెందడానికి ఏవైతే ఆటంక శక్తులు ఉన్నాయో వాటన్నిటిని విచ్ఛిన్నం చేసి బయటికి లాగి ఇప్పుడే ఈ క్షణమే అగ్నిదేవునికి సమర్పిస్తున్నాను. లివర్ అండ్ స్ప్లీన్ ఇవి పరిపూర్ణంగా వికసించడానికి వీటిల్లో పూర్ణ ప్రేమ, పూర్ణ శక్తి, పూర్ణ జ్ఞానాలు పరిపూర్ణంగా వికసించడానికి ఏవైతే ఆటంక శక్తులు ఉన్నాయో వాటన్నిటిని అగ్నిదేవునికి సమర్పిస్తున్నాను. మీ కిడ్నీలు, వాటిల్లో పూర్ణ ప్రేమ, పూర్ణ శక్తి, పూర్ణ జ్ఞానాలు మరింత బాగా అభివృద్ధి చెందడానికి ఏవైతే ఆటంక శక్తులు ఉన్నాయో వాటన్నిటిని అగ్నిదేవునికి సమర్పిస్తున్నాను. గాల్ బ్లాడర్ పరిపూర్ణంగా వికసించడానికి ఏవైతే ఆటంక శక్తులు ఉన్నాయో వాటన్నిటిని అగ్నిదేవునికి సమర్పిస్తున్నాను. పెద్ద ప్రేవులు, చిన్న ప్రేవులు ఇవి పరిపూర్ణంగా వికసించడానికి ఏవైతే ఆటంక శక్తులు ఉన్నాయో వాటన్నిటిని అగ్నిదేవునికి సమర్పిస్తున్నాను. చిన్న ప్రేవులు, పెద్ద ప్రేవులు పూర్ణ ప్రేమ, పూర్ణ శక్తి, పూర్ణ జ్ఞానాలు మరింత బాగా అభివృద్ధి చెందడానికి అక్కడ ఏవైతే ఆటంక శక్తులు ఉన్నాయో వాటన్నిటిని అగ్నిదేవునికి సమర్పిస్తున్నాను. సెక్సువల్ ఆర్గాన్స్, కాళ్ళు, మోకాళ్ళు, పాదాలు ఇక్కడ వరకు ఏవైతే పూర్ణ ప్రేమ, పూర్ణ శక్తి, పూర్ణ జ్ఞానాలు అభివృద్ధి చెందడానికి ఉన్నటువంటి ఆటంక శక్తులు ఉన్నాయో ఈ ఆటంక శక్తుల్ని ఇప్పుడే ఈ క్షణమే అగ్నిదేవునికి సమర్పిస్తున్నాను. మీ వెన్నుముక కింద నుంచి పై భాగం వరకు గమనించండి. అది పరిపూర్ణంగా వికసించడానికి ఏవైతే ఆటంక శక్తులు ఉన్నాయో వాటన్నిటిని అగ్నిదేవునికి సమర్పిస్తున్నాను.
మీ తల దగ్గర నుంచి పాదాల వరకు పరిపూర్ణంగా వికసించడానికి పూర్ణ ప్రేమ, పూర్ణ శక్తి, పూర్ణ జ్ఞానాలు మరింత బాగా అభివృద్ధి చెందడానికి ఏవైతే ఆటంక శక్తులు ఉన్నాయో వాటన్నిటిని అగ్నిదేవునికి సమర్పిస్తున్నాను. మీ శరీరం నుంచి మీ శరీరం చుట్టూత పైనుంచి కింద వరకు చుట్టుపక్కల మొత్తం అంతా కూడా ఒక 6 అంగుళాలు దూరంలో మీ ధ్యాసను పెట్టండి. నా ప్రాణమయ కోశంలో పూర్ణ ప్రేమ, పూర్ణ శక్తి, పూర్ణ జ్ఞానాలు మరింత బాగా అభివృద్ధి చెందడానికి ఏవైతే ఆటంక శక్తులు ఉన్నాయో వాటన్నిటిని ఇప్పుడే ఈ క్షణమే పూర్తి విచ్ఛిన్నం చేసి అగ్నిదేవునికి సమర్పిస్తున్నాను. మీ శరీరం చుట్టూత ఒక అడుగున్నర దూరంలో శరీరం మొత్తం మీద ధ్యాస పెట్టి నా మనోమయ కోసం పరిపూర్ణంగా వికసించడానికి ఏవైతే ఆటంక శక్తులు ఉన్నాయో వాటన్నిటిని అగ్నిదేవునికి సమర్పిస్తున్నాను. మీ శరీరం నుంచి 3 అడుగులు, 3.5 అడుగులు అంత దూరంలో మీ యొక్క ధ్యాసను శరీరం మొత్తం మీద పెట్టి, శరీరం చుట్టుపక్కల పెట్టి నా విజ్ఞానమయ కోసం పరిపూర్ణంగా వికసించడానికి పూర్ణ ప్రేమ, పూర్ణ శక్తి, పూర్ణ జ్ఞానాలతో పరిపూర్ణంగా వికసించడానికి ఏవైతే ఆటంక శక్తులు ఉన్నాయో వాటిని అగ్నిదేవునికి సమర్పిస్తున్నాను. నా ఆనందమయ కోసం పూర్ణ ప్రేమ, పూర్ణ శక్తి, పూర్ణ జ్ఞానాలు మరింత బాగా అభివృద్ధి చెందడానికి ఏవైతే ఆటంక శక్తులు ఉన్నాయో వాటన్నిటిని అగ్నిదేవునికి సమర్పిస్తున్నాను. ఇప్పుడు మీకు బాగా బాధ, కోపం, చిరాకు, కష్టం అనిపించేటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని గుర్తు తెచ్చుకుని వాటిని అగ్నిదేవునికి సమర్పించండి. బాధ, చిరాకు, కోపం, ఆవేశం, బాధ, ఈ లోయర్ ఎమోషన్స్ ఏవైతే ఉన్నాయో ఆ లోయర్ ఎమోషన్స్ని మరియు ఆ లోయర్ ఎమోషన్స్ని ఇతరులను ఎవరైతే మీకు ఇస్తున్నారో ఆ ఇచ్చే ఎమోషన్స్ని మొత్తాన్ని అగ్నిదేవునికి సమర్పించండి. మీకున్న ఆర్థిక కష్టాలు ఏవైతే ఉన్నాయో ఆర్థిక కష్టాలన్నీ కూడాను అగ్నిదేవునికి సమర్పించండి. ఓ అగ్నిదేవ, నాలో ఉన్నటువంటి సకల ఆర్థిక కష్టాలు అగ్నిదేవునికి సమర్పిస్తున్నాను. భయం, ఆందోళనలు ఇవి కలిగించేటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో ఆ పరిస్థితులన్నిటిని అగ్నిదేవునికి సమర్పించండి. భయం, ఆందోళనలు కలిగించేటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని అగ్నిదేవునికి సమర్పించండి. మీరు మీతో కావచ్చు, మీరు మీ ఇంటి కుటుంబంలో వ్యక్తులతో కావచ్చు, మీరు వర్క్ చేసే చోట కావచ్చు, ఏ జంతువుతోటైనా ఏ ప్రాణితోటైనా వారితోటి లేనటువంటి ఇబ్బందికర ఉన్నటువంటి ఇబ్బందికర పరిస్థితులు ఏవైతే ఉంటాయో ఆ పరిస్థితులన్నింటినీ కూడాను అగ్నిదేవునికి సమర్పించండి. అంటే మీ రిలేషన్షిప్లో ఉన్నటువంటి ప్రతి సమస్యని అగ్నిదేవునికి సమర్పించండి. నా అన్ని కోశాలు పూర్ణ ప్రేమ, పూర్ణ శక్తి, పూర్ణ జ్ఞానాలు మరింత బాగా అభివృద్ధి చెందడానికి ఏవైతే ఆటంకాలు ఉన్నాయో వాటన్నిటిని అగ్నిదేవునికి సమర్పిస్తున్నాను. క్రౌన్ చక్ర పరిపూర్ణంగా వికసించడానికి ఏవైతే ఆటంక శక్తులు ఉన్నాయో వాటన్నిటిని అగ్నిదేవునికి సమర్పిస్తున్నాను. పూర్ణ ప్రేమ, పూర్ణ శక్తి, పూర్ణ జ్ఞానాలు నా తల వెనక చక్రలో బాగా అభివృద్ధి చెందడానికి ఏవైతే ఆటంక శక్తులు ఉన్నాయో వాటన్నిటిని అగ్నిదేవునికి సమర్పిస్తున్నాను. పూర్ణ ప్రేమ, పూర్ణ శక్తి, పూర్ణ జ్ఞానాలు నా వెనుక హృదయ చక్రంలో అవి అభివృద్ధి చెందడానికి ఏవైతే ఆటంక శక్తులు ఉన్నాయో వాటన్నిటిని అగ్నిదేవునికి సమర్పిస్తున్నాను.
పూర్ణ ప్రేమ, పూర్ణ శక్తి, పూర్ణ జ్ఞానాలు నా వెనక సోలార్లో అవి అభివృద్ధి చెందకుండా అడ్డుకున్నటువంటి ఆటంక శక్తుల్ని విచ్ఛిన్నం చేసి అగ్నిదేవునికి సమర్పిస్తున్నాను. నా వెనక స్ప్లీన్ చక్ర పరిపూర్ణంగా వికసించడానికి ఏవైతే ఆటంక శక్తులు ఉన్నాయో వాటన్నిటిని అగ్నిదేవునికి సమర్పిస్తున్నాను. వెనక మణిపూరక చక్ర పరిపూర్ణంగా వికసించడానికి ఏవైతే ఆటంక శక్తులు ఉన్నాయో వాటన్నిటిని అగ్నిదేవునికి సమర్పిస్తున్నాను. నా మూలాధార చక్ర పరిపూర్ణంగా వికసించడానికి ఏవైతే ఆటంక శక్తులు ఉన్నాయో వాటన్నిటిని అగ్నిదేవునికి సమర్పిస్తున్నాను. పూర్ణ ప్రేమ, పూర్ణ శక్తి, పూర్ణ జ్ఞానాలు మరింత బాగా అభివృద్ధి చెందడానికి నా పెరీనియం చక్రాలో ఏవైతే ఆటంక శక్తులు ఉన్నాయో వాటన్నిటిని అగ్నిదేవునికి సమర్పిస్తున్నాను. పూర్ణ ప్రేమ, పూర్ణ శక్తి, పూర్ణ జ్ఞానాలు నా స్వాధిష్టాన చక్రాలో అభివృద్ధి చెందడానికి, పరిపూర్ణంగా వికసించడానికి ఏవైతే ఆటంకాలు ఉన్నాయో వాటన్నిటిని అగ్నిదేవునికి సమర్పిస్తున్నాను. పూర్ణ ప్రేమ, పూర్ణ శక్తి, పూర్ణ జ్ఞానాలు నా మణిపూరక చక్రాలో పరిపూర్ణంగా వికసించడానికి ఏవైతే ఆటంక శక్తులు ఉన్నాయో వాటన్నిటిని అగ్నిదేవునికి సమర్పిస్తున్నాను. పూర్ణ ప్రేమ, పూర్ణ శక్తి, పూర్ణ జ్ఞానాలు నా ముందు స్ప్లీన్ చక్రాలో అవి పరిపూర్ణంగా అభివృద్ధి చెందడానికి ఏవైతే ఆటంక శక్తులు ఉన్నాయో వాటన్నిటిని అగ్నిదేవునికి సమర్పిస్తున్నాను. పూర్ణ ప్రేమ, పూర్ణ శక్తి, పూర్ణ జ్ఞానాలు నా సోలార్లో మరింత బాగా అభివృద్ధి చెందడానికి ఏవైతే ఆటంక శక్తులు ఉన్నాయో వాటన్నిటిని అగ్నిదేవునికి సమర్పిస్తున్నాను. పూర్ణ ప్రేమ, పూర్ణ శక్తి, పూర్ణ జ్ఞానాలు పరిపూర్ణంగా నా హృదయ చక్రంలో పెరగటానికి ఏవైతే ఆటంక శక్తులు ఉన్నాయో వాటన్నిటిని అగ్నిదేవునికి సమర్పిస్తున్నాను. పూర్ణ ప్రేమ, పూర్ణ శక్తి, పూర్ణ జ్ఞానాలు నా విశుద్ధ చక్రాలు మరింత బాగా అభివృద్ధి చెందడానికి ఏవైతే ఆటంక శక్తులు ఉన్నాయో వాటన్నిటిని అగ్నిదేవునికి సమర్పిస్తున్నాను.
పూర్ణ ప్రేమ, పూర్ణ శక్తి, పూర్ణ జ్ఞానాలు నా ఆజ్ఞాచక్రాలో మరింత బాగా అభివృద్ధి చెందడానికి ఏవైతే ఆటంక శక్తులు ఉన్నాయో వాటన్నిటిని అగ్నిదేవునికి సమర్పిస్తున్నాను. పూర్ణ ప్రేమ, పూర్ణ శక్తి, పూర్ణ జ్ఞానాలు నా పాలచక్రాలో మరింత బాగా అభివృద్ధి చెందడానికి ఏవైతే ఆటంక శక్తులు ఉన్నాయో వాటన్నిటిని అగ్నిదేవునికి సమర్పిస్తున్నాను. పూర్ణ ప్రేమ, పూర్ణ శక్తి, పూర్ణ జ్ఞానాలు నా సహస్రారంలో మరింత బాగా అభివృద్ధి చెందడానికి ఏవైతే ఆటంక శక్తులు ఉన్నాయో వాటన్నిటిని అగ్నిదేవునికి సమర్పిస్తున్నాను. నా అరచేతుల్లోనూ అరిపాదాల్లోనూ పూర్ణ ప్రేమ, పూర్ణ శక్తి, పూర్ణ జ్ఞానాలు మరింత బాగా అభివృద్ధి చెందడానికి ఏవైతే ఆటంక శక్తులు ఉన్నాయో వాటన్నిటిని అగ్నిదేవునికి సమర్పిస్తున్నాను. నేను ఇచ్చిన శక్తులన్నింటిని కూడాను నిలుపుదల చేస్తున్నాను. చేతులు నమస్కరించిన పెట్టి, ఈశ్వర, మీ యొక్క పూర్ణ ప్రేమ, పూర్ణ శక్తి, పూర్ణ జ్ఞానాలకు నన్ను ఒక వాహకంగా చేసుకొనుము. ఈశ్వరు నుంచి దివ్య తేజస్సు మిరుమిట్లు గొలిపే ఒక దివ్యకాంతులతో మీ సహస్రారంలోకి వస్తున్నట్లుగా గమనించండి. మీ తలంతా ఆ వెలుగుతో నిండిపోతున్నట్లు, మీరు కాంతిగా మారిపోతున్నట్లుగా గమనించండి. ఆ కాంతి నెమ్మదిగా విశుద్ధ, అలాగే గొంతు, భుజాలు, ఊపిరితిత్తులు, గుండె, లివరు, గాల్ బ్లాడర్, ప్యాంక్రియాస్, పెద్ద ప్రేవులు, చిన్న ప్రేవులు, కిడ్నీలు, adrenal glands, urine bladder, sex organs, వెన్నుపూస పైనుంచి కింద వరకు అంతా కూడా నా దివ్య తేజస్సు అలాగా ప్రవహిస్తున్నట్టుగా గమనించండి. మీ చేతుల్లోకి, కాళ్ళల్లోకి ప్రవహిస్తున్నట్టుగా గమనించండి. మీ శరీరం అంతా కూడా పూర్ణ ప్రేమ, పూర్ణ శక్తి, పూర్ణ జ్ఞానాలతో నిండిపోతోంది. అలా వస్తూ మీ ప్రాణామయ కోశం అంతా పూర్ణ ప్రేమ, పూర్ణ శక్తి, పూర్ణ జ్ఞానాలతో విరాజిల్లుతోంది.
మీ మనోమయ కోశంలోకి ఆ దివ్య తేజస్సు వస్తూ ఉంది. మీ మనోమయ కోశం పూర్ణ ప్రేమ, పూర్ణ శక్తి, పూర్ణ జ్ఞానాలతో మరింత బాగా విరాజిల్లుతోంది. ఈశ్వరు నుంచి వచ్చేటువంటి ఆ దివ్య తేజస్సులతో మీ విజ్ఞానమయ కోశం మరింత బాగా తేజవంతంగా మారిపోతున్నట్లు, మిరుమిట్లు గొలిపే కాంతులతో వెలుగొందుతున్నట్లుగా గమనించండి. ఆ దివ్య తేజస్సు మీ ఆనందమయ కోశంలోకి ధారాపాతంగా ప్రవహిస్తోంది. మీ ఆనందమయ కోశం పూర్ణ ప్రేమ, పూర్ణ శక్తి, పూర్ణ జ్ఞానాలతో నిండిపోతోంది. మీ శరీరానికి స్వెట్ పోల్స్ ఎలాగైతే ఉన్నాయో, స్వేద గ్రంథులు ఎలాగైతే ఉన్నాయో, అలాగే ఒక కోశంలోంచి ఇంకొక కోశంలోకి, అన్ని కోశాలకి, అన్నమయ కోశం కానించి ఆనందమయ కోశం వరకు, ఆనందమయ కోశం నుంచి అన్నమయ కోశం వరకు మీ లోపలికి వచ్చినటువంటి మీ ఈశ్వరుని యొక్క ఆశీస్సులు, దివ్య ప్రేమ, దివ్యశక్తి, దివ్య జ్ఞానాలు పొంగి పొర్లిపోతున్నట్లుగా, ప్రకాశిస్తున్నట్లుగా, అవి మరింత బాగా విరాజిల్లుతున్నట్లుగా శ్వాస తీసుకుంటూ గమనించండి, శ్వాస వదులుతూ గమనించండి. అగ్నిదేవునికి నమస్కరించండి. ఓ అగ్నిదేవ, మమ్మల్ని సంస్కరించినందుకు మీకు హృదయపూర్వక ప్రేమపూర్వక ప్రణామములు. మీ తల్లిదండ్రులకి, మీ ఇష్టదైవానికి, మీ గురువు గారికి, భూమాతకి నమస్కరించుకోండి. మీ యొక్క దైవిక ఆశీస్సులకు, రక్షణకు, జ్ఞానోదయమునకు, ప్రకాశమునకు, దివ్య మార్గదర్శకత్వానికి, దివ్య సహాయానికి హృదయపూర్వక ప్రేమపూర్వక.